హాయ్ ఫ్రెండ్స్, నాగార్జున రెస్టారెంట్కి వెళ్తున్నామండి బెంగళూరులోది. ఓకేనా. ఇంకా వెళ్ళే దారిలో మనకి కమర్షియల్ స్ట్రీట్, అదే బ్రిడ్జ్ crowd ఉంది కదండి, అక్కడ స్ట్రీట్ నేమ్ చూపించాను కదా, అది ఎంటర్ అయిందనమాట. అది కూడా ఫుల్ షాపింగ్ ఏరియా అనమాట. మీకు లాస్ట్ టైం నేను ఈడెన్ పార్క్ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు చూపించాను కదండి కమర్షియల్ స్ట్రీటు, అలా దానికి కనెక్టివిటీ అయింది అనమాట ఈ రోడ్ అనేది. కొంచెం నియర్లీ ఒక half an hour half an hour forty మినిట్స్లో ఆ రోడ్డుకు కూడా కనెక్ట్ అయ్యింది షాపింగ్ది. ఇంకా అసలు చూడండి ఇక్కడ బాగా పెద్ద పెద్ద షాప్స్ అనమాట, బ్రాండెడ్వి. చూసారా అసలు ఇది యాక్చువల్లీ నెట్ ఉందనమాట, మిర్రర్ నుంచి సరిగ్గా క్లారిటీ కొంచెం మిస్ అయింది. రెస్టారెంట్సే కానీ చాలా మంచిగా ఉందన్నమాట ఈ ఏరియా కూడా. నేను అనుకోకుండా షాపింగ్ మాల్స్ ఏరియాకే వెళ్తున్నాను, నాకు ఐడియా కోసం ఏమో అనుకున్నా. ఇది గరుడ మాల్ దగ్గర వస్తుందండి. గరుడ మాల్ బెంగళూరులో చాలా ఫేమస్ మాల్. ఇదిగోండి రోడ్డు స్టార్టింగ్లో గరుడ మాల్ ఉంటుందన్నమాట. కొంచెం టర్న్ చేసుకుంటే ఈ కార్నర్కి గరుడ మాల్ వస్తుంది. మీకు ఇందాక నేను చూపించాను కదా, ఆటో స్టాండ్ కూడా వస్తుందండి అక్కడే. I think ending పాయింట్లో అనుకుంటా మీకు చూపించింది. ఇంకా బిల్డింగ్స్ చెప్పక్కర్లేదు కదండి, బెంగళూరు సిటీలోకి వెళ్తే ఇంకా ఒక రేంజ్లో ఉంటాయి. ఆ బిల్డింగ్ చాలా బాగుందని చెప్పి నేను తీస్తున్నాను. ఇదేమో నాగార్జున రెస్టారెంట్కి దగ్గరలోదండి. ఆల్రెడీ నేను నాగార్జున రెస్టారెంట్కి వెళ్ళాను, ఇది సెకండ్ టైం అనమాట నేను విజిట్ చేయడం. ఈసారి నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్నానండి, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి. సిట్టింగ్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. లాస్ట్ టైం అయితే ఫస్ట్ ఫ్లోర్లో మాకు సిట్టింగ్ అసలు దొరకలేదు, అప్పుడు ఫుల్ క్రౌడ్ ఉండే. ఈ బిల్డింగ్స్ చాలా బాగున్నాయి కదా అని మీకు అలా చూపిస్తున్నాను, ఓకేనా. ఇదిగోండి మా బ్రదర్ క్యాబ్కి మనీ పే చేసి ఇంకా వస్తున్నాం. ఎంట్రన్స్ అవన్నీ కామన్ అండి. ఆల్రెడీ మెనూ కూడా నేను లాస్ట్ టైం పెట్టాను కాబట్టి ఇప్పుడు కూడా పై పైనే చూపిస్తున్నాను, ఓకేనా. చాక్లెట్స్ ఏదో ఆఫర్ ఉన్నట్టుంది. ఇది వచ్చి first floor, second floor full Nagarjuna. చూడండి పార్సిల్స్ ఏం వెళ్తున్నాయో, సంచులు సంచులతో వెళ్తున్నాయి. ఇక్కడ గ్లాస్ ఐటమ్స్. ఇంక ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇంకా చూడండి ఫుల్ క్రౌడ్ అసలు నాన్ స్టాప్. ఇది ఎంట్రన్స్ రిసెప్షన్ ఏరియా అనమాట. ఇంకా అక్కడ నేమ్ ఎంటర్ చేయించుకుంటాము. ఇంకా వాళ్ళకి వచ్చిన మెడల్స్, అవార్డ్స్ అవన్నీ కార్నర్కి అలా పేస్ట్ చేసి ఉంచారు. ఇంకా నేమ్ మన నేమ్ పిలిచినప్పుడు ఇంకా వెళ్ళడమే అనమాట. సిట్టింగ్ ఎంత, ఎన్ని మెంబర్స్ అని అడుగుతారు. ఇంకోండి సిట్టింగ్ ఏరియా అనమాట, కూర్చోవడానికి. ఖాళీ అయినప్పుడు లోపలికి వెళ్తాం. అసలు ఫుల్ రష్ అండి. సాటర్డే నేను వెళ్ళింది. సాటర్డే అయితే నేను నాన్ వెజ్ తిన్నానండి, సో నాది వెజ్ మీల్స్.
ఓకేనా? కాకపోతే మాకు వెంటనే ప్లేస్ దొరికింది లేని విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే లక్కీగా. ఇంకా ఇది ఫస్ట్ ఫ్లోర్ చెప్పాను కదా. మీరు నా పాతది రా నాగార్జున రెస్టారెంట్ చూ వీడియో చూస్తుంటే దానికి దీనికి తెలిసిపోతుంది డిఫరెన్స్. ఓకేనా? ఇంకా మెనూ అయితే అరిటాకు భోజనం, ఇంకొంచెం మీల్స్ అవన్నీ ఎక్కువ రేటే ఉంటాయండి, తక్కువ అయితే కాదు. మీల్స్ అయితే త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి మీల్స్. ఇంకా అన్ని పై పైన అలా చూపిస్తున్నాను మీకు అంతే. ఇంకా మా వాళ్ళు చికెన్ స్టార్టర్స్ చెప్పుకున్నారు, నాటుకోడి కర్రీ చెప్పుకున్నారు, why plain white rice చెప్పుకున్నారనమాట. Plain white rice వచ్చి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి ఒక ప్లేట్. చెప్పాను కదా కాస్ట్లీ. ఓకేనా? నాగార్జున రెస్టారెంట్ అంటేనే. కాకపోతే ఫుడ్ బాగుంటుందండి తినడానికి, వర్త్ వర్త్ అంటే ఓకే, ఫుడ్ బాగుంటుంది అంతే. ఇదిగోండి పప్పుల పొడి, ఆవకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, సాల్ట్, ఇంకా నెయ్యి అనేది కామన్, వాళ్ళు వేస్తూనే ఉంటారు మీల్స్ కంటే, మనం అడగాలే కానీ తటడ తట పోస్తూనే ఉంటారు. ఇంకా వ్యూ చూపిస్తున్నాను రెస్టారెంట్ సిట్టింగ్ ఏరియా ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉందని చెప్పి. ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ డిఫరెన్స్గా ఉంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది. ఇంకోండి ఇంకా మా ఐటమ్స్ వచ్చేసాయి. ప్రాన్స్ పెప్పర్ ఫ్రై ఒకటి, అది కొంచెం గ్రేవీ వస్తుందంటే అది ఒకటి చెప్పుకున్నారు. రెండు ప్లేట్ల వైట్ మేల్ వైట్ రైస్ చెప్పుకున్నారండి. మొత్తం కలిపి మా బిల్ వచ్చి two thousand two hundred and seventy five rupees ఎంతో అయింది. చికెన్ కబాబు, అదే లాలీపాప్స్ అంటారు కదా అది, ప్లెయిన్ వైట్ రైస్, నాటుకోడి కూర వస్తుంది. నాకు మీల్స్కి వచ్చి ఏమేమి పెడుతున్నారు చూపిస్తున్నాను అండి. పాపడు, మా బ్రదర్ కూడా మీల్స్ తిన్నారు, కాకపోతే తను నాన్ వెజ్ కూడా తింటారు. పప్పు, సాంబారు, రసం, పెరుగు, మజ్జిగ, అంటే ఒక సేమియా పాయసం లాంటిది పాయసం ఇస్తారండి. అదేంటంటే మనకు రైస్తో చేస్తారు ఆ పాయసం అనేది, డిఫరెంట్గా హెల్దీ అనమాట. ఓకేనా? ఇంకోండి వాళ్ళకి వాళ్ళకైతే గ్రేవీ, వాళ్ళకి కూడా సేమ్ సాంబారును ఒక రసం ఇచ్చారనమాట, వైట్ రైస్ కాబట్టి. ఇంకా మనకి కూరలు ఏమొస్తాయో చూపిస్తున్నానండి. మనకి నాకైతే అరటికాయ కూర వేశారు, ఉల్లిపాయ పచ్చడి అండి, ఉల్లిపాయ పచ్చడి తెలిసింది కదా, చాలా బాగుంది. అండ్ పప్పు, ఆకుకూర పప్పు. దీనికోసం త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటే సాటర్డే కాబట్టి బట్ తప్పదు నాకు. నేనైతే బిర్యానీ వెజ్ది అంత ఇష్టపడను, పన్నీరు అలాగా. సో అందుకని నాకు రైస్ అయితేనే మంచిగా అనిపిస్తుంది నాకు. ఇంకా నాకు ఏమైనా స్టార్టర్స్ అన్నారు కానీ నాకేం వద్దు, నాకు ఇదే ఎక్కువ అయిపోయింది అని చెప్పాను. ఇంకా రైస్ ఐటెం కదా, ఇంకా మరీ ఎక్కువ తినలేము, అంత వేసేసారు ఎక్కువ అసలు. ఇంకా సెకండ్ టైం ఏమో కొంచెం పెరుగన్నం కేపించుకున్నాను కానీ అసలు తినలేదు నేను, హెవీ అయిపోయింది. కాకపోతే అంటే అంత మనీ పెట్టాలా అని చెప్పి కొంచెం వేయించుకున్నా, తినలేకపోయాం. ఇగోండి పప్పు ఎంత కావాలంటే అంత వేస్తూనే ఉంటారు.
ఇంకా అరటికాయ ఫ్రై అనమాట అది. అది నాన్ వెజ్ వెజ్ మీల్స్ రెండు మిక్స్డ్. అది పచ్చడి. నాదైతే ఓన్లీ వెజ్ మీల్స్, అది కూడా చూపిస్తాను. ఇంక ఇటు రమ్మంటే అటు నుంచి వస్తానమ్మా అన్నారు ఆయన. ఇంకా నాటుకోడి కూర బ్యాలెన్స్ ఉందండి. ఇంకా మేము స్టార్టర్స్ అంటే స్టార్టర్స్ కాదు, ఇంకా డిజర్ట్స్ ఏం చెప్పుకోలేదు, స్వీట్స్ అలా ఏమి. అప్పటికి మేము మాకు మూవీ బుక్ చేసుకున్నాము, సినిమాకి వెళ్దామని. ఇంకా అది టైం అయిపోతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి బయలుదేరిపోయాం. కరెక్ట్గా మేము ఎంటర్ అయ్యాము, మూవీ స్టార్ట్ అనమాట. సూపర్ అనుకున్నాం. ఇదిగోండి నెయ్యి చూసారా, ఎంత కావాలో అంత వెయ్యి వెయ్యి అన్నట్టు. ఇంకోండి నాటుకోడి గ్రేవీ చాలా బాగుందంటండి గ్రేవీ కూడా. ఇంకా రైస్ పెట్టి తను ఇదిగోండి సలాడు, ఆనియన్, కీరా, లెమన్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చాలా రెస్టారెంట్ వీడియోస్ ఉన్నాయి. నేను మంచిగానే రివ్యూ చెప్తున్నాను, ఉన్నది ఉన్నట్టే. ఒకవేళ నాకు నచ్చకపోతే నచ్చలేదని చెప్తున్నా, ప్రైస్ హై అయితే హై అని చెప్తున్నా. మీకు ఒకవేళ నా వీడియోస్ నచ్చితే కనుక ఫాలో చేయండి. కొంచెం నాకు వాచ్ అవర్ ఇంక్రీజ్ అయితే తొందరగా మోనో అవుతుంది. ఆల్రెడీ నేను హాఫ్ మోనోకి దగ్గరగా ఉన్నాను, హాఫ్ మానిటైజేషన్ అంటారు కదా, దానికి దగ్గరలో ఉన్నాను. కొంచెం ఎంకరేజ్ చేయండి నా ఛానల్ని కుదిరితే. ఇదిగోండి నాటుకోడి గ్రేవీ వేస్తున్నారు. ఇంకా ఫైనల్గా ఎండింగ్ ఇలా ఉందన్నమాట. ఇదిగోండి చెప్పాను కర్డ్ రైస్ నేను ఏం తినలేదు, వేయించుకున్నాను కానీ ఇంకా నా వల్ల కాదు. సాల్ట్ అంతా వేసుకున్నా, అది సోంపు సోంపు డబ్బా. ఫైనల్ రెస్టారెంట్ వ్యూ అనమాట. గ్రౌండ్ ఫ్లోరు, అది ఫస్ట్ ఫ్లోరు. ఓకేనా, బాయ్. సెకండ్ ఫ్లోరు పైనుంచి ఫైనల్గా ఇదిగోండి బయట రెస్టారెంట్ వ్యూ అయిపోయింది. ఇంకా క్యాబ్ బుక్ చేసుకున్నాము. గరుడ మాల్ చెప్పాను కదండి, కొంచెం దూరంలోనే ఉందని, అది గరుడ మాల్ అనమాట. చూడండి ఎంత పెద్దదో.